కాచి నిషి అన్న మాటలకి ఏడుస్తూ ఉండగా జగదాత్రి ఓదార్చడంతో ఇంకా జగదాత్రిని గట్టిగా పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది కాచి. కాచి నువ్వు ఊరుకో ఫస్ట్ అంటూ ఓదార్చి, అవును మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, ఏమైంది, ఇంప్రూవ్మెంట్ లేదా, ఏమంటున్నారు అని అంటూ ఉండగా, లేదు సిస్టర్, 3 ఇయర్స్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కానీ ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు, ట్యాబ్లెట్స్ వేసుకోవడం తప్ప పెద్ద ప్రయోజనం కనిపించట్లేదు, అందుకనే ఆపేశాం అని అంటూ ఉండగా, అవునా అని అంటూ, నాకు గుర్తొచ్చింది, మా ఆఫీస్లో కూడా ఒక ఆవిడకి ఇలాగే అయితే ఒక హాస్పిటల్లో చూయించుకుంది, అప్పుడు కన్సీవ్ కూడా అయింది, రేపు నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను, డాక్టర్ ఏమంటారో చూద్దాం, ఖచ్చితంగా మీకు పిల్లలు పుడతారు అని భరోసా ఇవ్వగానే thank you Jagadhatri అని కాచి చెప్తూ ఉండగా, thank you sister, అసలు అయిన వాళ్ళే బాధ పెడుతూ ఉండగా మీరు ఓదారుస్తున్నారు అంటూ పొగిడేస్తూ ఉంటాడు బూచి. అన్నయ్య అని అంటూ పదండి డిన్నర్కి వెళ్దాం అంటూ అందరూ కలిసి డిన్నర్కి వెళ్ళిపోతారు. ఇక తెల్లవారాక జగదాత్రి చక్కగా రెడీ అవుతూ ఉండగా, ఇంత లేటా అని తిట్టడానికి వచ్చిన కేదార్ జగదాత్రి అందాన్ని చూసి మైమర్చిపోయి అలా కూర్చుండిపోతాడు. నన్ను తిట్టడానికి వచ్చారనుకుంటా మీరు అని దాత్రి అంటూ ఉండగా, ఇంత క్యూట్ ఫేస్ చూస్తే ఎవరికైనా కోపం వస్తుందా, వచ్చిన కోపం కూడా ఎగిరిపోతుంది అని అంటూ ఉంటాడు కేదార్. జగదాత్రి అందంగా నవ్విస్తుంది. నేను ఎప్పుడైనా కోపగించుకున్నాను అనుకో, చక్కగా క్యూట్గా అమాయకంగా ఫేస్ పెట్టు, అప్పుడు నా కోపం ఎక్కడికో ఎగిరిపోతుంది అని అంటుంటాడు కేదార్. అబ్బో అంటుంది జగదాత్రి. ఇంకేమైనా కావాలా అని అడుగుతూ ఉండగా, ఏమీ లేదు, నా కోసం ఇలా అందంగా రెడీ అవు చాలు అని అంటూ ఉండగా జగదాత్రి వెళ్ళబోతూ ఉండగా జగదాత్రి చేయిని గట్టిగా పట్టుకుంటాడు కేదార్. ఏమైంది అని అడుగుతూ ఉండగా, నాకు ఒక కల ఉంది అంటాడు కేదార్. ఏంటది అని దాత్రి అడుగుతుండగా, మన ఆశయాలన్నీ తీరాక ఎంచక్క ఒక ఆడపిల్లని కని మనం హ్యాపీగా చూసుకుంటూ అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియకుండా గడిపేయాలి అని కేదార్ అంటూ ఉండగా, అబ్బో పెద్ద ఆశే, కానీ ఆడపిల్లెందుకు, నీలాంటి మంచి మనసున్న అబ్బాయి కావాలి అంటాడు కేదార్తో జగదాత్రి. అప్పుడు లేదు లేదు అమ్మాయి కావాలి అని కేదార్ అంటూ ఉండగా, బాసు అది మన చేతుల్లో ఉండదు, అయినా నాకు అబ్బాయే కావాలి అంటుంది జగదాత్రి. అప్పుడు కేదార్ లేదు అమ్మాయే అన్నానా, అబ్బాయి అయితే అతి చేస్తాడు అంటాడు కేదార్. అమ్మాయిలు కూడా చేస్తారు అని జగదాత్రి అంటూ ఉండగా, అయితే సరే అబ్బాయి పుట్టాక అమ్మాయి దాకా మళ్ళీ ప్రయత్నిద్దాం అంటాడు కేదార్. అమ్మో క్రికెట్ టీమ్ ట్రై చేయాలని ఏదైనా ఆశ ఉందా ఏంటి నీకు అని జగదాత్రి వెటకారంగా అంటుండగా, ఈ ఐడియా నాకు ఇప్పటిదాకా రాలేదే, అలాగే చేసేద్దాం అని అంటూ ఉంటాడు కేదార్. వామ్మో అని అంటూ గుండెలపై చిన్నగా కొడుతూ ఉండగా బూచి వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేసి ఏంటి ఇంకా రావట్లేదు అని అంటుండగా పదండి అన్నయ్య అంటూ అందరూ కలిసి కాచిని తీసుకొని కార్లో హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇక అది చూసిన యువరాజ్ ముసిముసిగా నవ్వుకుంటూ, మీ బ్యాడ్ లక్కో నా గుడ్ లక్కో తెలీదు కానీ మీకు అందరూ శత్రువులే. ముందు మీనన్, ఆ తర్వాత మినిస్టర్, ఆ తర్వాత ఇప్పుడు మినిస్టర్ వైఫ్ తాయారు. మీ కూర్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం నాకు డబ్బులు అని అనుకుని తాయారుకు ఫోన్ చేస్తాడు యువరాజ్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏ రోడ్ నెంబర్లో ఉన్నారు, ఎంత టైం పడుతుంది వెళ్ళడానికి, ఏ హాస్పిటల్ అని ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వగానే విక్కీ నీకు డబ్బులు పంపిస్తాడు అంటూ కాల్ కట్ చేస్తుంది తాయారు. ఇక విక్కీకి ఫోన్ చేసి రోడ్ నెంబర్ 3లో ఉన్నారు అని చెప్పగానే అటాక్ స్టార్ట్ చేస్తాడు విక్కీ. ఇక కాచి బూచి దాత్రి కేదార్ కార్లో వెళ్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అవును దాత్రి, మీకు కూడా పెళ్ళై చాలా నెలవుతుంది కదా, మీరు పిల్లల్ని ప్లాన్ చేసుకోండి అని కాచి అంటూ ఉండగా, నేను అదే చెప్తున్నాను సిస్టర్, ఒక అమ్మాయిని ప్లాన్ చేయమని చెప్తే వినట్లేదు అని అంటూ ఉండగా, లేదు లేదు ఫస్ట్ మాకు అబ్బాయి పుట్టనివ్వండి, ఆ తర్వాత మీకు అమ్మాయి పుడితే మనిద్దరం ఎంచక్క బంధువులం కాస్త వియ్యంకులం అయిపోవచ్చు అని బూచి అంటూ ఉండగా, అన్నయ్య మీరు కూడానా, ఈయనే అమ్మాయి అని నన్ను తల తినేస్తున్నారు, ఇప్పుడు మీరు కూడా అంటే నన్ను ఇంకా సాధించేస్తారు అని జగదాత్రి అందంగా నవ్వగానే అందరూ నవ్వేస్తారు. అప్పుడే ఒక కార్ వీళ్ళని గుద్దబోతూ కాస్త ముందుకు వెళ్ళి ఆగి వేలితో బెదిరిస్తూ ఉంటారు. ఇక అందరూ భయంగా కార్ దిగి యాక్సిడెంట్ అవ్వనందుకు సంతోషపడుతూ ఉండగా ఇక అప్పుడే తయారు నుండి జగదాత్రికి ఫోన్ వస్తుంది. ఏంటి మినిస్టర్ అని అంటూ ఉండగా, ఏంటి యాక్సిడెంట్ అవ్వలేదని సంతోషపడుతున్నావా, అది నేను ఆపేశాను, ఇప్పుడు చేయాలి అనుకున్నా చేస్తాను, అయినా సంతోషంగా పెళ్లి చేసుకున్న నువ్వు కాపురం చేసుకోక ఇంకా ఎందుకు గతం గుచ్చి తవ్వుతున్నావు? నీ గుచ్చి నాకు బాగా తెలుసు, నాకు రావాల్సినవి చాలా ఉన్నాయి, నువ్వు పడిన అవమానాల కన్నా నా గతం చాలా పెద్దది, వదిలే, ముందుగా గంగాధర్ని వదిలిపెట్టమని జేడీకి నువ్వే చెప్పు అని అంటుండగా, గంగాధర్ ఎవరు అంటుంది జగదాత్రి. నన్ను కాల్చాలని చూశాడు చూసావా, వాడి గుచ్చి చెప్పి ఒక గంటలో జేడీ కస్టడీలోకి తీసుకునేలా చేసావు చూసావా వాడు, లేదంటే ఇటువంటి యాక్సిడెంట్స్ మళ్ళీ అవుతాయి అని అంటుంది తాయారు. I don't care అంటూ కాల్ కట్ చేస్తుంది జగదాత్రి. ఇక మళ్ళీ కార్ స్టార్ట్ చేసి వెళ్ళగా బైక్ మీద వచ్చిన వ్యక్తులు వీళ్ళ కార్పై కలర్ వాటర్ బెలూన్స్ వేయగా వీళ్ళకు యాక్సిడెంట్ అవ్వబోతుండగా హ్యాండ్ బ్రేక్ వేస్తుంది జగదాత్రి. దాంతో యాక్సిడెంట్ మళ్ళీ తప్పించుకుంటారు. మళ్ళీ తాయారు నుంచి ఫోన్ వస్తుంది. మళ్ళీ బెదిరించగా, లేదు నువ్వేం చేసినా నేను చెప్పను, నువ్వు పార్ట్ పార్ట్గా సినిమా చూపిస్తే నేను 70 mmలో ఒక్కసారి సినిమా చూపిస్తా అని అంటూ కాల్ కట్ చేస్తుంది జగదాత్రి. కోపంతో రగిలిపోతుంటుంది తాయారు. ఇంట్లో కౌశికి ఇంకా జగదాత్రి కేదార్ రాలేదేంటి అని అంటూ ఉండగా దానికి పెద్దనాలెక్కో అని అంటుంటుంది నిషి. అప్పుడే అక్కడికి కాచి బూచి దాత్రి కేదార్ వస్తారు. ఏమైంది ఇంత లేట్ అయింది అని అడుగుతుండగా కార్లో యాక్సిడెంట్ల గురించి అన్నీ చెప్పేస్తూ ఉంటుంది కాచి. నీకేం కాలేదు కదా దాత్రి అని అడుగుతుండగా, లేదక్క టైంకి జగదాత్రి హ్యాండిల్ బ్రేక్ వేయడంతో సరిపోయింది, లేదంటే పెద్ద యాక్సిడెంట్ అయ్యేది అని చెప్తూ ఉంటాడు కేదార్. ఇంకా డాక్టర్ ఏమన్నారు అని అడుగుతూ ఉండగా, మాకు పిల్లలు పుడతానన్నారు, ఒక 1 వీక్ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పమన్నారు అని కాచిబూచి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి ఫోన్ రాగా ఇన్స్పెక్టర్ కాలింగ్ చూసి భయపడుతుంది. లిఫ్ట్ చేసి మాట్లాడండి అనగానే, ఏంటి మేడం మీ బెయిల్ గడువు అయిపోయింది, ఇంకా వచ్చి సరెండర్ అవ్వలేదు, నన్ను రమ్మంటారా అని అడుగుతూ ఉండగా జగదాత్రి ఫోన్ లాక్కొని, ఇంకా 4 అవర్స్ టైం ఉంది కదా, 4 అవర్స్లో దోషి ఎవరో తెలియకపోతే మా వదినే వచ్చి సరెండర్ అవుతుంది అని జగదాత్రి చెప్తూ ఉండగా వైజయంతి 4 గంటలైతే ఏంటి ఇప్పుడైతే ఏంటి, ఎప్పుడైనా వెళ్ళాల్సిందే కదా అంటూ ఉండగా ఎస్ఐ కూడా కరెక్ట్గా చెప్పారు మేడం అని అంటూ ఉంటాడు. లేదు 4 గంటల్లో దోషి దొరకకపోతే మీకు చెప్పినట్టు వదినే వచ్చి సరెండర్ అవుతుంది అని కాల్ కట్ చేస్తుంది జగదాత్రి. 4 గంటల్లో ఏమైనా అద్భుతాలు జరుగుతాయా అని అడుగుతుంటాడు యువరాజ్. ఏదైనా జరగవచ్చు, దోషి ఎవరో తెలియవచ్చు, అక్క నిర్దోషిలా బయటికి రావచ్చు అని అంటూ ఉండగా కౌశికి బాధగా వెళ్ళిపోతుంది. ఇక జగదాత్రి కేదార్లు ఓదార్చడానికి వెళ్ళి, ఏం కాదు వదిన, 4 గంటల్లో ఖచ్చితంగా దోషి దొరుకుతాడు అంటూ ఉండగా, నా బిడ్డకి చెవులు వినబడవు, మాట రాదు, నెలల పిల్లాడు నా కొడుకు, వీళ్ళని ఎవరు చూసుకుంటారు అని ఏడుస్తూ ఉండగా దాత్రి ఓదారుస్తుంది. ఇక నిషి సంబరంగా మాట్లాడుతూ ఉండగా అక్క ఎక్కడ తప్పించుకుంటుందో అని భయంగా ఉంటుంది అంటాడు యువరాజ్. ఇక దోషులని జేడీకేడి ఎలా పట్టుకుంటారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.